గారు ప్రైజ్ లార్డ్ అండి.
అయ్యగారు ప్రైజ్ the lord అయ్యగారు. ఆ, సార్ నేను ఒరిస్సా నుండి మాట్లాడుతున్నాను సార్, పాస్టర్ గారండి.
చెప్పండి సార్.
నేను కూడా స- పరిచర్యలో ఉంటున్నాను సార్. సార్ ఒక విషయాన్ని బట్టి మీ వీడియో చూశాను సార్ యూట్యూబ్లో, అందుకే అందులో ఉండే కాల్ నెంబర్ తీసి కాల్ చేశాను సార్.
సార్ చెప్పండి అండి.
సార్ తాటిపూడి విజయ్ కుమార్ అనేసి అని ఒక ఆయన ఉన్నారు కదా సార్.
అవునవును.
ఆయన ఇలానే అయ్యో వస్తువులు చర్చికి సౌండ్ సిస్టమ్ ఇస్తాము ఇవి అని కొంచెం చేస్తే అమౌంట్ పే చేసాం సార్.
మెసేజ్ చూసారు మీరు ఫేస్బుక్ లో కదా?
సార్ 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 అవును సార్.
ఏ గ్రూప్ ఫేస్బుక్
సార్ మాదా
ఫేస్బుక్ ఏ గ్రూప్ లో చూసారండి?
ఆయనది satish kumar ఫ్యాన్స్ ఫ్యాన్స్ అనేసి అని పెట్టి ఉంది సార్.
దాంట్లో పెట్టింది. ఓకే ఓకే ఓకేలేండి.
సార్ సార్ thirty thou
ఎందుకంటే చాలా గ్రూపుల్లో పోస్ట్ చేస్తున్నాడు వాడు. ఈ అడ్మిన్లు కూడా వాళ్ళు దాన్ని ఎన్నిసార్లు చెప్పినా తీసేయట్లే, అందుకే ఒకసారి కనుక్కుందామని.
sir sir ఆ number sir thirty thousand sir.
ఎంత ఎంత వేసారండి? Thirty. అంటే స్టార్టింగ్ ఒక ఐదు ఏమని అట్లా చెప్పాడా?
అవును సార్, అలాగే చెప్పారు సార్, అలాగే చెప్పారు సార్. అంటే ఆయన అంటే ఇప్పుడు మనం పరిచర్యలో ఉంటున్నాం కదా సార్, ఆ, మనకు ఉపయోగపడుతుంది సంఘానికి అని అనుకున్నాం సార్. అంటే సతీష్ సతీష్
అంతే అంతే, వాడు అలాగే మనల్ని మోసం చేస్తా ఉన్నాడు.
సార్ సార్ ఒరిస్ మేము సార్ ఒకసారి ఐదు వేలు చేశాను, రెండోసారి ఇంకొకసారి ఐదు వేలు చేశాను, తర్వాత పదివేలు, తర్వాత పదివేలు చేశాను సార్.
ఎన్ని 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 దఫాలు వేశారు? ఏ ఏమన్నాడు, ఏమి ఇప్పిస్తా అన్నాడు?
సార్ సౌండ్ సిస్టమ్ ఇప్పిస్తాము, పైగా ఆ, పరిచర్యలో వినియోగించుకోవడానికి టూ వీలర్స్ కూడా ఇస్తాము అని చెప్పారు సార్.
ఉమ్, ఉమ్,
మీరు ఏజెన్సీ ఏరియాలో సేవ చేస్తున్నాను అంటున్నారు కదా, మీకు బాగా ఉపయోగపడుతుంది, ఉపయోగించుకోండి అని అన్నారు సార్.
ఉమ్, ఉమ్,
అంటే కొంచెం ఆ, అంటే స- సేవకులే కదా, స- ఆత్మీకంగా మాట్లాడుతున్నారు కదా, మనకు సహాయం చేస్తారేమో అనుకున్నాం సార్.
ఉమ్. అదేనండి.
తర్వాత మీ వీడియో చూశాక నాకు అర్థమైంది సార్ ఆయన ఫేక్ అని.
ఫేకే. రీసెంట్గా కూడా చాలా మంది మీరు ఇంకా తక్కువ అమౌంట్ టూ ల్యాక్స్ వన్ పాయింట్ ఫైవ్ వారానికి దగ్గర దగ్గర వాడు పది లక్షల పైనే సంపాదిస్తున్నాడు ఇలా.
అబ్బా అయ్యో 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 సార్, ఖాళీ దేవుని సేవకులకే టార్గెట్గా చేస్తున్నాడా సార్?
అన్నీ వాడి పనే అదండి. మనోళ్ళన్నా ఎన్నిసార్లన్నా చెప్పినా కానీ ఆ ఫేస్బుక్ లో వాడిని తీసేయమని అట్లా నుంచుతున్నారు.
అయ్యో అయ్యో
ఇట్లా ఒకళ్ళు కాకపోతే ఇంకొకళ్ళు ఏమనుకుంటారు, పరిచర్యకు ఉపయోగపడతాయి అన్నట్టే వాడు ముందు తక్కువ ఐదు వేలకి సౌండ్ సిస్టమ్ అనే పెడతాడు, దాని నుంచి మొదలేస్తాడు.
అవును సార్.
ఇంకా కొంతమంది కార్ అంటుండో, కొంతమందికి బైక్ అంటాడు.
అయ్యో అయ్యో సార్.
అట్లా చేస్తా ఉన్నాడు.
సార్ మరి
అన్ని ట్రాక్ చేయడానికి ట్రై చేసాం మొన్న ఈ మధ్య కూడా.
సార్ సార్
కొద్దిలో వాడు తప్పిపోయాడు. ఉమ్, కాకినాడలో ఉంటున్నా కానీ ఎగ్జాక్ట్ అడ్రస్ అయితే తెలియట్లేదు. ఉమ్,
సార్ నంబర్స్ అయితే ప్రజెంట్ నంబర్స్ నా ఇక్కడ ఉన్నాయి సార్.
ఉమ్, ఉన్నాయి కానీ వాడు స్విచ్ ఆఫ్ చేస్తూ ఉంటాడు. మాట్లాడుతున్నాడా మీరు చేస్తే?
మాట్లాడుతున్నారు సార్. నిన్న కూడా నిన్న మాట్లాడాను సార్.
ఉమ్,
పంపిస్తాను ఇలా ఎలా అని అంటున్నాడు.
కాల్ రికార్డ్స్ ఏమైనా ఉన్నాయా మీతో?
కాల్ రికార్డ్స్ ఏం చేయలేదు సార్ నేను.
చేయాల్సిందే. ఉమ్, ఈసారి మాట్లాడితే చేయండి.
అలాగే సార్.
స్క్రీన్ షాట్లు ఆల్రెడీ పెట్టారా నాకు?
పెట్టాను సార్.
పెట్టారు కదా, ఇదే ఇవన్నీ ఫైల్ చేస్తాను.
స్క్రీన్ షాట్ పెట్టాను లేదు గుర్తులేదు కానీ మెసేజ్ చేశాను సార్ మీకు.
మెసేజ్ చేసినట్టు అదే సతీష్ అని నేను సేవ్ చేసుకున్నవి.
వాట్సాప్లో మెసేజ్ చేశాను
మీరు మనీ పెట్టినవి కూడా నాకు ట్రాన్స్ఫర్ చేయండి, అదే స్క్రీన్ షాట్లు పెట్టండి.
సార్. సార్
ఇవన్నీ నేను ఫైల్ చేస్తున్నాను.
అలా అలాగే సార్. అలాగే సార్.
ఇవి వాడు ఎప్పుడో దొరుకుతాడు కదా, ఇవన్నీ ఎవరికి రికవర్ వచ్చేటట్టు ట్రై చేద్దామని ఫైలింగ్ చేస్తా ఉన్నాం.
అలాగే సార్.
ఈ పోలీసులు కూడా కొంచెం ప్రెషర్ పెట్టాలి వాడి మీద.
అవును సార్. అవును సార్.
కాల్ ట్రాక్ చేసి ఆ మధ్య కొంచెం ట్రై చేసాం కానీ దొరకలా.
అవును సార్. మనకైతే వాట్సాప్ అంటే ఫోన్పే, గూగుల్ పే ప్రూఫ్స్ అయితే ఉన్నాయి సార్.
ఉమ్, అవి స్క్రీన్ షాట్లు పెట్టండి ఒకసారి, ఇవన్నీ ఫైల్ చేస్తాను నేను.
అలాగే సార్.
ఉమ్,
అలాగే సార్. మేము ఇక్కడ చాలా కష్టపడి చాలా భారంతో సేవలో ఉంటున్నాం సార్.
అదే అదే ఎట్లాంటి వాడి టార్గెట్.
మాది ఒడిశా రాయగడ ప్రాంతం, ఒడిశా సార్.
ఉమ్, ఉమ్, తెలుగు వాళ్ళు ఉంటారా అక్కడ?
ఇలా చేయడం సార్ తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు. అంటే మనం తెలుగులో సార్, కొంచెం ముందుకెళ్తే ఒడియా సార్ మొత్తం.
ఆ, మీరు మీ పరిచయం ఎవరితో? ఒరియా పీపులా?
మేము ఒడియా వాళ్ళతో ఉంటాం, తెలుగు వాళ్ళతో కూడా చేస్తాం సార్. తెలుగు చేస్తాం, ఒడియా చేస్తాం. దేవుని కృపను బట్టి అలా కష్టపడి మెలికి సేవ చేస్తాను. అలాగే చర్చికి కొత్తగా మరి ఇలాగా ఇస్తాం, ఇలా సహాయం చేస్తాము అని అంటే దైవ సేవకులు ఎందుకు మోసం చేస్తారనే థాట్ రాలేదు సార్. అటువంటి ఉద్దేశం రాలేదు.
అదే మనం ఏంటంటే వాడు పాస్టర్ లాగే మాట్లాడతాడు కదా.
అవును సార్, అలాగే మాట్లాడారు సార్.
ఉమ్, ఉమ్,
చాలా కొటేషన్స్ చెప్తున్నాడు సార్. అంటే యెజెబెల్ ఆత్మలా కొంతమంది ఉంటారు తమ్ముడు, ఎవరికి చెప్పినా వాళ్ళు తీసుకోరు, మీకు తీసుకునేవారు. అది యెజెబెల్ పట్టిన ఆత్మ, దైవపు ఆత్మలు.
ఉమ్, ఉమ్,
ఎవరికి చెప్పకండి, చక్కగా మీకు వచ్చింది మీరు వినియోగించుకోండి అని ఇలా చక్కగా మాట్లాడాడు సార్.
ఉమ్,
వందనాలు తమ్ముడా, నేను ప్రేయర్లో ఉన్నాను, ఒక పాస్టర్స్ మీటింగ్లో ఉన్నాను, మీ కాల్ రిసీవ్ చేయలేకపోతున్నాను అని ఇలా చాలా మాటలు చెప్తున్నాడు సార్.
ఉమ్. అట్లా సో ఇక్కడ ఆత్మీయమైన దైవ సేవకులు ఎలా మాట్లాడతారు ఆ టైపు.
అవును సార్, అచ్చంగా అలానే మాట్లాడుతున్నాడు.
ఉమ్,
ఆ తర్వాత నేను మీ వీడియో చూసాక నాకు క్లారిటీ వచ్చింది సార్. అప్పటి వరకు కూడా మళ్ళీ నాకు మెసేజ్ చేశాడు సార్. నేను ఒక నాలుగు సార్లు కాల్ చేశాను.
ఉమ్,
మెసేజ్ కొంచెం ఓవర్గా పెట్టాడు.
ఉమ్, ఏమని పెట్టాడు?
తమ్ముడా నీ తమ్ముడా నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు, నీ మీద నాకు ఒక అభిప్రాయం ఉంది, మంచి అభిప్రాయం, దాన్ని పాడు చేసుకోకు, చాలా ఓవర్గా చేస్తున్నావు అన్నట్టుగా మెసేజ్ పెట్టాడు సార్.
ఉమ్, ఉమ్. సేమ్ మెసేజ్ పెడతాడు అందరికి.
నేనైతే నేనేమి ఎక్కువ చేయలేదు సార్, కాల్ మాత్రమే చేశాను.
లేదు లేదు, అది సేమ్ మెసేజ్ అండి. మీ మీ దగ్గర కాదు, చాలా మంది దగ్గర చూశాను నేను అది. ఇట్లా స్విచ్ ఆఫ్ చేస్తాడు, పదే పదే చేస్తుంటే ఈ మెసేజ్ పెడతాడు.
అయ్యో అయ్యో
వాడి దగ్గర ఆల్రెడీ రాసి ఉంటది, ఇది కూడా కాపీ పేస్ట్ చేస్తాడు అంతే.
అయ్యో.
సార్ మెస్ మెసేజ్లు అసలు చూడట్లేదు సార్.
తర్వాత స్విచ్ ఆఫ్ చేసి బ్లాక్ చేస్తాడు.
కాకుంటే రిప్లై మాత్రం వస్తుంది. కొట్టి కొట్టినే అందరివి అంటే లేనిపోనివి అందరికీ సహాయం చేసినట్టు సైకిళ్ళు, బైక్లు ఏటేటి ఉండేటట్లు, బైబిల్ పంచేటట్లు ఇటువంటి పిక్స్ అన్ని సెండ్ చేసేస్తున్నాడు. మనం అనుకుంటాం నిజంగా పేదవాళ్ళకి అంటే సహాయం చేస్తున్నారు, పైగా సేవలో ఉండే వారికి, పరిచర్యలో ఉండే వాళ్ళకి కష్టాన్ని తెలుసుకుని సహాయం చేస్తున్నారు అనుకున్నాం.
ఏమని చెప్పాడు? ఏదన్నా సంస్థ ద్వారా అన్నాడా?
అవును సార్, మాకు ఇలాగ వచ్చింది, మేము మా సంస్థ మాకు పైనుంచి వస్తున్నాయి.
పైన అంటే ఎక్కడి నుంచి అంటా చెప్పాడా?
ఏమీ చెప్పలేదు సార్. మాకు ఇలాగా ఇతరులు పంపిస్తారు తమ్ముడు, మేము ఇలాగ మీలాంటి వాళ్ళందరికీ కూడా సహాయం చేస్తాము. నెక్స్ట్ నుండి అయితే మేము మరి సహాయం చేయము తమ్ముడు, ఇది జనవరి నుండి ఇలాగ మార్చ్ ఎండింగ్ వరకు ఉంటుంది. నెక్స్ట్ నుండి అయితే మేము ముందు మా సహవాసం వాళ్ళకి మేము సహాయం చేసుకుంటాం, తర్వాత ఎవరికైనా మిగిలితే, లేకపోతే ఎవరికి లేదు. ఈసారికి మాత్రం మీకు ఆఫర్ ఉంది, చేయాలని చేసుకుంటే ఈరోజు లాస్ట్ తమ్ముడు, ఈరోజు మీరు కొంచెం చేసుకుంటే రేపటి కల్లా మీకు పంపించేస్తాం, మీ అడ్రస్ పెట్టండి, దేవునికి దేవుని పనుల కోసం ఉపయోగపడుతుంది తమ్ముడు అంటే నిజమే అనుకున్నాను.
అంతే కదా.
పైగా ఫొటోస్ పెట్టాడు, ఫొటోస్ పెడితే నిజమే అనుకున్నాను. తర్వాత మళ్ళీ చెప్పాడు, తమ్ముడు యాభై వేలు ఉంటే పంపించు, నీకు చర్చి కోసం కూడా ఒక రెండు లక్షలు యాభై వేలు ఐదు లక్షలు మూడు లక్షలు ఇలాగా డొనేషన్ కూడా వస్తుంది, మీరు వినియోగించుకోవచ్చు తమ్ముడు, మంచి అవకాశం అని అంటే నాకైతే అన్న ఇప్పటికే నేను అప్పు చేశాను, అక్కడేమి లేవన్నా, ఒకవేళ ఉంటే మీరు చేయండి అన్న, మరి రెండు లక్షలు వస్తాయి అంటున్నారు కదా, వస్తే అందులో యాభై మీకు ఇచ్చేస్తాను అన్నాను. అంటే తర్వాత మనోడు కొంచెం అల్లకల్ల అయినప్పటికీ నాకు అప్పటికి డౌట్ వచ్చింది, మనోడు డబ్బు కోసం ఏదో చేస్తున్నాడు అని. అప్పటికి మళ్ళీ నాకు సెర్చ్ చేశాను సార్, దేనికైనా ఓపెన్ అవ్వకూడదు కదా సార్, అలాగని ఓపెన్ అవ్వలేదు, ఆయనకేమి నేను అనలేదు. ఇప్పుడు వరకు కూడా మంచి అభిప్రాయంగానే మాట్లాడుతున్నాను. ఈ మధ్యలో కాల్ మరి స్విచ్ ఆఫ్లో ఉండేది, నిన్నటి కాల్ సమయంలో అవ్వింది, నేను ఈవినింగ్ చేశాను, అవ్వింది సార్. దేనికైనా ఒకసారి మీకు సంప్రదిస్తే మంచిది అనిపించి అక్కడ వీడియోలో
అదే నిన్న ఏమన్నాడు? నిన్న మాట్లాడితే హార్ష్గా మాట్లాడా?
హార్ష్గా మాట్లాడలేదు. చేస్తాను తమ్ముడా, పంపించేస్తాను, నాకు ఈవినింగ్ నేను మార్నింగ్ చేస్తే ఈవినింగ్ చేయన్నారు, ఈవినింగ్ చేస్తే రిసీవ్ చేయలేదు. మళ్ళీ ట్రై చేశాను, మరి అవ్వలేదు.
కాదు, ముందు ఐదు వేలు వేసినప్పుడు సౌండ్ సిస్టమ్ ఇస్తానన్నాడు కదా, మరి అది ఇవ్వకుండా ఎక్కువ ఇంకా ఎందుకు వేసారు ఎక్కువ అమౌంట్?
అవును అయ్యగారు. అంటే ఇక్కడ యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే సిస్టర్ గారు మేము సేవ చేస్తున్నాం అయ్యగారు. మా సిస్టర్ గారు మా ప్రాంతంలో చేస్తున్నాను, నేను కొంచెం లూప్ లైన్కి లోపలికి ఏజెన్సీ ఏరియాలో నేను వెళ్తున్నాను. అయితే ఆయన అన్నారు రెండు అంటే మీరు ఎలా సేవ చేస్తున్నారంటే ఇలా మేము ఉన్నది ఉన్నట్టుగా క్లియర్గా వర్ణించాను ఆయనకి. ఇలా చేస్తున్నాం అయ్యా, సేవ చేస్తున్నాం, మాకైతే ఏమీ లేవు, మా డా మా డాడీ గారు కూడా చనిపోయారు, మేము కూడా చాలా కష్టం చాలా కష్టంతో మా ఏరియాలో పరిచర్య చేయడం చాలా కష్టం ఒరిస్సాలో, మేము కష్టపడి చేస్తున్నాము.
అనేసి అని చెప్పాను. చెప్పాక మీ పరిస్థితి ఇదే తమ్ముడు, సరే ఇది వినియోగించుకో తమ్ముడు, నీకు అవసరం పడుతుంది మీకు అక్కకి అనేసి అని చెప్పారు.
ఉమ్,
సిస్టర్ గారితో కూడా మాట్లాడారు.
ఉమ్, ఉహుం,
మాట్లాడితే సిస్టర్ గారు ఓకే దైవ సేవకులు కదా నన్ను చేద్దాం అనేసి అన్నారు. అప్పుడు అమౌంట్ లేకపోతే ఫ్రెండ్ కాడ ఒకళ్ళ దగ్గర తీసుకొని మరి చేశాను, నీకు ఇచ్చేస్తాను అని చెప్పి అలాగా తీసుకున్నారు సార్.
ఉమ్, ఉమ్. అదేలే.
తీసుకొని మరి
అంటే వీడు డిపాజిట్ అన్నట్టు తీసుకుంటున్నాడా?
అవును సార్, ఇది డిపాజిట్ అసలు ఉచితమే ఇది.
ఉమ్,
కాకుంటే ఉచితంగా ఇస్తే వినియోగం ఎట్లేదు కదా తమ్ముడు, మాకు కొంచెం తెలియాలి నెంబర్స్ తె అంటే ఇంతమంది అని అని వాళ్ళకి కూడా తెలియాలి కదా.
ఉమ్,
అలాని మాత్రమే జస్ట్ ఐదు వేలు ఐదు వేల రూపాయలు ఏంటి తమ్ముడు పెద్ద ఇదే డబ్బులా, పెద్ద ఇదేంటి పెద్ద పెద్ద అమౌంట్ ఏంటి కాదు కదా అని ఇలా మాట్లాడారు.
ఉమ్,
ఐదు వేలు కదా తమ్ముడు, యాభై వేలు అరవై వేలు వస్తువు వచ్చేటప్పుడు ఐదు వేలు పెద్ద ఒక లెక్క తమ్ముడు, చిన్న అమౌంట్ జస్ట్ మీ రిజిస్ట్రేషన్ కోసం మాత్రమే అని ఇలా మాట్లాడారు.
ఉమ్, ఉమ్. ని ఎక్స్పోజ్ చేయాలండి, ఇంకా ఎక్స్పోజ్ చేయాలి.
నేనైతే నిజంగా అనుకున్నాను సార్.
చాలా మంది ఇంకా మోసపోతున్నారు.
అవును సార్, ఇది ఈ విషయం ఇంకా అందరికి తెలియజేయాలి సార్, అదే నా ఉద్దేశం కూడా.
ఇంకా కొన్ని వీడియోస్ పెట్టాలి మళ్ళీ. చేస్తా చేస్తా మొన్నట ఆల్రెడీ ఈ వన్ మంత్ లోనే సుమారు అడుగు చాలా డబ్బులు చాలా మంది చెప్పారు.
Sir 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 sir
ఇదే ఒక ఫైల్ తయారు చేసిన వీళ్ళని పోలీసులకి వాళ్ళకి ఇచ్చి ఎట్లయినా వాడిది రికవర్ చేయాలి ఎంతో కొంత.
సార్ రికవర్ చేయాలి సార్.
ఉమ్. ఈ ఆపాలి ముందు మన వాళ్ళు కూడా ఫేస్బుక్ లో ఉన్న వాళ్ళు వీటిని బ్లాక్ చేయాలి.
అవును సార్, బ్లాక్ చేయాలి సార్.
అవి చేయట్లే మరి వీళ్ళు కొంతమంది ఎన్నిసార్లు చెప్పినా కానీ.
అవును సార్, మనోళ్ళు అయితే మాత్రం చాలా సార్ పాపం పరిచర్యలో పాపం తినడానికి కూడా సరిగ్గా సదుపాయాలు ఉండవు సార్. కానీ ఒక చర్చికి ఒక వస్తువు వస్తుందంటే ఆశపడతారు సార్.
అదే కదా, అంతే కదా మరి.
పాపం అలాంటి వాళ్ళు కడుపులు కొడుతున్నారు సార్.
వీళ్ళు నిజంగానే ఇస్తున్నారేమో ఎవరో సంస్థ వాళ్ళు అన్నట్టుగా చూస్తూ ఉంటారు.
అవును సార్, ఒక సంస్థ ఉంది, సంస్థ నుంచి వస్తున్నాయని చెప్పారు సార్.
ఉమ్.
అలా అని చెప్పేసి తీసుకున్నారు. నాకైతే ఇప్పటికీ కూడా చాలా బాధగా ఉంది సార్. ఇలా పాపం ఎంతమంది సేవకులకి ఇలా చేస్తున్నాడు.
అంతే కదా. ఉమ్.
సేవకులు పాపం వాళ్ళు ఎంతో కష్టపడితే కానీ వాళ్ళకి కానుకలు కూడా రావు.
ఉమ్.
వాళ్ళు వచ్చే ఆదాయంతో దాంతో బ్రతుకుతారు కదా.
ఉమ్.
వాళ్ళ కడుపులు కొట్టుకొని లక్షల మీద తీసుకుంటే పాపం వాళ్ళ పరిస్థితులు ఏంటి అనేసి నేను ఆలోచిస్తున్నాను.
కరెక్ట్.
కొంచెం యాక్షన్ తీసుకోండి సార్, మీలాంటి వాళ్ళు అంటే మీలాంటి వాళ్ళు తీసుకోవాలి సార్.
అదే అదేలేండి, తప్పకుండా మనం దీన్ని ముందుకు తీసుకెళ్దాం.
సార్ సార్
ప్రేయర్ చేస్తుండండి, డిసప్పాయింట్ కాకండి.
sir sir sir
ఇవన్నీ కూడా మనకి కూడా పాఠాలు, దేవుడు నేర్పించే పాఠాలు. వాడికి ఏమి వదలడు, వాడి ప్రతిఫలం అను- అనుభవిస్తాడు కంపల్సరిగా.
అవును సార్, అవును సార్, అవును సార్.
కాకపోతే మరింతమంది ఇలా అవ్వకుండా మనం ప్రయత్నిద్దాం. ఇంకా అవేర్నెస్ తీసుకురావాలి, వాడిని బ్లాక్ లోనూ పెట్టాలి, ఈ చట్టాన్ని కూడా పట్టించాలి.
ప్రయత్నిద్దాం ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా సార్.
ఉమ్,
పట్టించాలి సార్, వాడిని పట్టించాలి ముఖ్యంగా.
ఉమ్,
ముఖ్యంగా పట్టిస్తే మీరు అనేటట్లు కొంతమందికి రికవరీ అవ్వచ్చు సార్, కొంత అమౌంట్ రికవరీ అవ్వచ్చు సార్.
ఉమ్, అవుతుంది. అవును.
అలా అలా చేయండి సార్, కొంచెం ప్రయత్నించండి సార్. మీరు సేవ చేస్తున్నారు కదా, అంటే ఏ ప్రాంతంలో సార్?
అంటే నాది ఫుల్ టైం కాదండి, నేను కొంచెం ఇట్లానే పాస్టర్స్కి కొంత ఏమంటారు హెల్ప్ చేస్తూ ఉంటాం, లీగల్ సపోర్ట్ ఇస్తూ ఉంటాం.
ఓకే Okay sir. Okay sir.
ఉమ్, అట్లా.
Okay sir. Okay sir.
ఉమ్,
మా ఏరియా వీలైతే ఎప్పుడైనా రండి సార్, పర్లేదు.
తప్పకుండా తప్పకుండా బ్రదరు.
మా ఒరిస్సా ఇప్పుడు ఆంధ్ర ఒడిశా బార్డర్లో ఉన్నాను సార్. మనకి ఎక్కడైతే కొంచెం పర్లేదు కదా, ఇంకా కొంచెం లోపలికి వెళ్తే మాత్రం మా ఏజెన్సీ ఏరియాలు సార్ మొత్తం ఇవన్నీ.
ఓహో.
చాలా భారంతో సేవ చేస్తున్నాం మేము ఇక్కడ. మాకు ఇటువైపు ఎటువంటివి కూడా సహకారాలు ఇవి ఉండవు సార్.
ఉమ్, ఉమ్.
చాలా కష్టం. మీకు ఒడిశా అంతే అర్థమైపోతుంది సార్ ఎలాగ ఉంటుంది సేవ పరిచర్య.
అవునవును, కరెక్ట్ కరెక్ట్. టఫ్ అక్కడ.
ఎప్పుడైనా వీలైతే మీకు సమయం ఒకవేళ అవుతే కాల్ చేయండి సార్ ఎప్పుడైనా.
తప్పకుండా తప్పకుండా బ్రదరు, రావాలట, విజిట్ చేయాలి మేము అంటున్నాం.
మేము అడ్రస్లు అన్నీ ఇస్తాం సార్.
Sure brother.
మీ సమయాన్ని మాకు ఇస్తే చాలు సార్.
తప్పకుండా.
కొంతమంది బలపడతారు కదా సార్.
అలాగే అలాగండి.
అలాగే సార్, అలాగే సార్.
మంచి బ్రదర్, మీకు అప్డేట్ చేస్తానులేండి, మీతో టచ్లో ఉంటాను.
ఓకే సార్, అలాగే సార్, అలాగే sir.
Okay bye.
Okay, praise the Lord sir.
Praise lord అండి, bye.
Okay sir, bye sir.